ఇంకొక వాక్యము మీకు చూపించాలని ఆశపడుతున్నాను. అదే అధ్యాయంలో, యెషయా 63వ అధ్యాయంలో 9వ వచనం. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటిను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. ఇంగ్లీష్లో చదవాలంటే, in all their afflictions he was afflicted. అంటే మనము బాధ పొందిన ప్రతిసారి, మనము బాధను అనుభవిస్తున్న ప్రతిసారి ఆయనకి ఏమవుతుందంటండి? మన దేవుడు కూడా బాధపడుతున్నాడు. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఈరోజు మీరు అనుకుంటుండొచ్చు, నా భర్త నేను ఏడుస్తే కూడా పట్టించుకోడా, నా భార్య నేను ఇంత కష్టపడుతుంటే కూడా అసలు ఏమాత్రము కృతజ్ఞత లేదా, లేకపోతే ఇంత చేసిన మనుషులు ఏంటి, they do not recognize, గుర్తించరేంటి అని అనుకుంటున్నారేమో. మీ ప్రతి కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. ప్రతి కన్నీటి బొట్టును ఆయన బుడ్డిలో దాచిపెట్టుకున్నాడు. అది మాత్రమే కాదు, నేను దేవుడిని, నువ్వు ఒక మిడతవలేను ఈ లోకంలో, కాబట్టి నేను పట్టించుకోనని చెప్పట్లేదు. ఆయన అంత గొప్ప దేవుడు అయినప్పటికీ మనము బాధపడితే, మనము కన్నీరు విడుస్తే మనతో పాటు బాధ పొందే దేవుడు అండి. ఒక్కసారి ఆయనని మహిమపరుస్తూ గట్టిగా చప్పట్లు కొడదాం ఆ దేవాది దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. ఇటువంటి స్నేహితుడు ఎక్కడైనా దొరుకుతాడా? ఇటువంటి ప్రాణప్రియుడు ఎక్కడైనా దొరుకుతాడా? ఇలాగ మనల్ని అర్థం చేసుకోగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అంటే దేవుడు ఉన్నాడండి, యేసే ఉన్నాడండి. యేసు ఒక్కడే మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతాడు. మీ బాధల్లో ఇంకోటి కూడా చేస్తున్నాడు ఆయన. ఆయన బాధపడి పక్కన మౌనంగా కూర్చోట్లేదు, కానీ ఆయన సన్నిధి ఒక దూత మన కోసం పంపిస్తున్నాడంట. ఆమేన్. మనల్ని బలపరచడానికి, మనల్ని ఆదరించడానికి, మనల్ని ఆదుకోవడానికి. అందుకని యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎంతో దుఃఖాక్రాంతుడైనప్పుడు తండ్రి అయిన దేవుడు దూతల్ని పంపించి ఇదిగో బలపరచు అని చెప్పాడంట. ఈరోజు మనకి కనపట్లేదేమో కానీ ఆయన సన్నిధి దూత అనేక సార్లు మనల్ని బలపరుస్తూనే ఉన్నాయి. అవునా? ఆయన దూతలు మనల్ని బలపరుస్తూనే, నాకు అవ్వదు, ఇంకా ఇంకొక రోజు నేను ముందుకు వెళ్ళలేను అన్న పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, దూత వెళ్ళు, బలపరచు, ఆదరించు, నేను ఎంత గొప్ప దేవుడో చూపించు, నేను అర్థం చేసుకుంటున్నానని బయలుపరచు వారికి. అందుకని నేటి వరకు మనం అందరము సజీవులుగా ఉన్నాం. లేకపోతే నా శ్రమలో నేను నిశ్చయంగా నిర్మూలం అయి ఉండేవాడిని అన్నాడు దావీదు కదా. నిశ్చయంగా మనము పొందుకున్న శ్రమలో అందరము కలిసి చెప్దామండి. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా. నమ్ముతున్న ప్రతి ఒక్కరూ లేదయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా,
నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా,
మీరు నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. చప్పట్లు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావయ్యా, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు ప్రభా. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడివి ప్రభా. విశ్వాసముతో ఆరాధిద్దామండి. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. మీరందరూ చెప్పాలి.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు, కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు, అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు,
అడిగిన వారికి ఇచ్చేవాడు, వెతికిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు.
దేవా దేవా నీకే స్తోత్రం,
నోరు విప్పి చెప్తామా?
చేతులు పైకెత్తి దేవా నీకే స్తోత్రాలయ్యా.
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే
స్తోత్రం. అందరము
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం,
యేసయ్యా. నీకే
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా.
వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు.
మీరు చెప్పాలండి, వ్యాధులలో
వ్యాధులలో బాధలలో మాకు ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యమన్న దేవా, నేనే మార్గమన్న దేవా, నేనే సత్యమన్న దేవా, నేనే మార్గమన్న దేవా, నేనే జీవము
అని పలికిన దేవుడవు,
నేనే జీవము అని పలికిన దేవా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, యేసయ్యా దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే
దైవజనమా మీరు చెప్తారా?
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా.
స్వరములెత్తి చెప్దామా?
నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేల నా మెస్సయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేల నా మెస్సయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా,
నాకు భీతేలా,
నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేలా నా యేసయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు భయమేలా నా యేసయ్యా,
నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేలా నా మెస్సయ్యా. అందుకే మీ స్వరములెత్తి చెప్తారా?
దేవా దేవానికి
కంఠ స్వరములెత్తి దేవుడు మీ జీవితంలో మేలు చేయలేదా? గొప్ప దేవునికి ఇంకా బిగ్గరగా చెప్తామా దేవానికి? ఎందుకంటే
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.
చేతితో చెప్దామా?
నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా.
స్వరమెత్తి.
నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా.
అందరం అదే రీతి లేచి
నాలోనే ఉన్నావయ్యా, నాకు
నోరు విప్పి, నోరు విప్పి ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతిస్తారండి. నోరు విప్పి దేవుని స్తుతిస్తారా? బిగ్గరగా దేవుని స్తుతిద్దామండి. బలి లేనిది ఆరాధన లేదు. సమర్పణ లేనిది ఆరాధన లేదు. విధేయత లేనిది ఆరాధన లేదు. Isn't obedience better than sacrifice, God said. ఈరోజు ఆయనకి విధేయత చూపిస్తూ, దేవా, ఏంటి మీరు బలి ఇవ్వాల్సింది? ఆయన సన్నిధిలో బలి ఇద్దామా? I lay it all down, Lord. ప్రతి ఒక్కటి బలి అర్పిస్తున్నానయ్యా. నీ సన్నిధిలో బలి అర్పిస్తున్నానయ్యా.